ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు are Vishalakshi, Ramapuram గ్రామం, V Kota మండలం, చిత్తూరు జిల్లా. ఒక సందులో దూరి ఒక సందులో వచ్చి ఒక సందులో దాగి వెరుపు చూపు, వెరుపు పుట్టిన చోటే వివరంబు చూడరా విశ్వదాభిరామ వినురవేమ. భావం: మనసు జాగ్రత్తలో సూర్యనాడిని వదిలి చంద్రనాడిలోకి, చంద్రనాడిని వదిలి సూర్యనాడిలోకి ప్రవేశించుచున్నది. కావున పై పద్యంలో ఒక సందులో దూరి ఒక సందులో వచ్చి అని అన్నారు. సూర్యచంద్రనాడులలో మారుచున్న మనసు నిద్రావస్థలో బ్రహ్మనాడి యందు చేరుచున్నది. కావున ఒక సందులో దాగి అన్నారు. నిద్రావస్థలోనే మనసు స్వప్నావస్థలో కూడా చేరుచున్నది. బ్రహ్మనాడిలోనే స్వప్నావస్థ కూడా చేరుచున్నది. కావున ఒక సందులో దాగి వెరుపు చూపు అన్నారు. భయము బ్రహ్మనాడి అందే మనసు భయము చూపుచున్నది. భయము బయట నుండి కలగక బ్రహ్మనాడి అందే పుట్టుచు పుట్టుచున్నది. కావున ఈ యొక్క సందులో దాగి వెరుపు చూపు అన్నారు. ఆ బ్రహ్మనాడిలో ఏముందో తెలిసిన సర్వము తెలిసిన వాడగును. అందువలన వెరుపు పుట్టిన చోటే వివరము చూడరా అని VEMANA YOGI గారు అన్నారు.